ఇప్పుడు కొత్తగా వైసీపీ నాయకులు వాళ్ళు నాయకులు అంటారా అండి? 5 సంవత్సరాలు ఎన్నో జరిగాయి. ఎందుకు ఇక్కడ మన గేటు కొట్టుకోపోతే ఎంతో మంది చనిపోయారు. చనిపోతే మరి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏం చేశారు? హెలికాప్టర్లో నవ్వుకుంటూ టాటా బాయ్ బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు వరకు వాళ్లకు నష్టపరిహారం కూడా ఇవ్వలే వాళ్ళు ఈ ఎన్నికల వరకు. మరి ఇప్పుడు కొత్తగా మళ్ళా నాటకము, మొన్నటి వరకేమో లా అండ్ ఆర్డర్ తప్పింది అని చెప్పి ఒక నాటకం వేశారు ఢిల్లీకి వచ్చి. ఇప్పుడేమో మళ్ళా కొత్తగా నాటకం వేస్తుంటే ప్రజలు అనే వాళ్ళు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. రోజమ్మేమో మా ముచ్చుమర్రి ఇష్యూ గురించి మాట్లాడుతుంది. అసలు రోజమ్మను నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు ఎక్కడో చెన్నైలో ఎన్నికలు పాలిటిక్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నావు, చెన్నైకి పోయి నువ్వు పాలిటిక్స్ రాజకీయం చెయ్యి, అంతేగాని ముచ్చుమర్రి రాజకీయం మాత్రం నువ్వు చెయ్యొద్దు. ఎవరి అండ చూసుకొని నువ్వు ముచ్చుమర్రి రాజకీయం చేయాలనుకుంటున్నావు? 10 రోజులు జరిగిన వెంటనే మేము ప్రతిసారి ప్రతిరోజు అక్కడే ఉండినాము. అక్కడ ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మళ్ళీ పైన హోంమంత్రి గారు కానీ అందరూ వచ్చారు. ఒకటే ప్రశ్న రోజమ్మకు, నీకు నిజంగా ముచ్చుమర్రి పైన ప్రేమ ఉండుంటే మరి నువ్వు వచ్చినావా? నువ్వు వచ్చి పరామర్శించినావా? లేకపోతే ఈ వరదలు ఏవైతే ఉన్నాయో వరదలల్లో నువ్వు ఏంది, నీ రోల్ ఏంటి? నువ్వు మేకప్ వేసుకొని అక్కడ కూర్చొని మాట్లాడడం కాదు, నువ్వు ఏం చేసినావు? కనీసం నష్టపరిహారం ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చినారా? లేదు. కానీ ఊరికే మాట్లాడడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఏం మతి స్థిమితం తప్పిందో మరి ఏమో అర్థం కావట్లేదు. నేను అదే అంటున్నా, వైసీపీ పార్టీ ఏదో లండన్, ఆయనకు లండన్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారంట. ఆ ట్రీట్మెంట్ ఏదో లండన్లో, ఆ పార్టీ కూడా లండన్లో పెడితే బాగుపడతారు, బాగుపడతావు నువ్వు కూడా. ఎందుకంటే ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తే ఎవ్వరూ ఒప్పుకోరు. అది ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఏజ్ ఎంత అండి? ఆయన ఏజ్కి మించి డే వన్ నుండి అక్కడ తిరుగుతున్నారు, రెస్టే లేదు. ఇంకా మేమైనా మాకు వరద తక్కువ ఉంది కాబట్టి మేమైనా రెస్ట్ తీసుకుంటున్నామేమో కానీ అంత వయసులో పెద్ద ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అతను, ఆయన 24 గంటలు కష్టపడుతున్నారు, ఇంటికి కూడా వెళ్లకుండా కష్టపడుతున్నారంటే వీళ్ళు మళ్ళీ ఆయన పైన మాట్లాడుతున్నారంటే అసలు సిగ్గుపడాల వీళ్ళంతా. అదే గనక ఈ వరద గనక వైసీపీ హయాంలో వచ్చుంటే గనక మరి ఏంటి పరిస్థితి? ఈరోజు వైసీపీ బోట్లు కొట్టుకొచ్చినాయి బ్యారేజ్కి, ఎందుకు వచ్చాయి? మరి ఇవన్నీ ఆలోచన చేయండి, ఎవరు దీని వెనకాలండి చేస్తున్నారు? అసలు ఈయనకు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్కి తర్వాత న్యాచురల్ ఫ్లడ్స్కి కూడా తేడా తెలియని మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే, మరి ఆయనకు అసలు తెలివి ఉందా? ఏం లేదు. ఎవరో పక్కన పాపం సజ్జల లేనట్టున్నాడు, పక్కన సజ్జల లేరు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరు లేనట్టున్నారు, ఎందుకో గ్యాప్ ఇచ్చినట్టున్నారు, ఆయనకి ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నారు.
దయచేసి తెలుసుకొని మాట్లాడండి. వీలైతే సహాయం చేయండి విజయవాడ ప్రజలకు. మీ వైసీపీ పార్టీ తరపు నుండి సహాయం చేయండి. అంతేగాని చిల్లర మాటలు, చిల్లర వ్యవహారాలు, చిల్లర చేష్టలు చేయొద్దు. ఆ రోజమ్మను పెట్టినారు ఇప్పుడు, ఆమెకు మేకప్కే సగం టైం అయిపోతుంది. మరి ఆమె కూడా నోరు అదుపులో పెట్టుకొని ఆమె కూడా వీలైతే విజయవాడకు వచ్చి సాయం చేయమనండి, మేము కూడా చప్పట్లు కొడతాం. అంతేగాని దీన్ని మటుకు పొలిటిసైజ్ చేయొద్దండి. అందరం కూడా వాళ్ళతో ఉండి మనం ఆదుకుందాము, హెల్ప్ చేద్దాం.
Thank you.